జాగ్రత్త పడు. ఏ కళ్ళు అయితే ఈరోజు చూడకూడని వాటిని చూస్తుందో అదే కళ్ళు ఒకరోజు సడన్గా దేవుడు మూసేశాడంటే నువ్వు చేయగలిగింది ఏమీ లేదు. సంసోను లాంటి బహుబలాఢ్యుడే కళ్ళను పోగొట్టుకున్నాడు. ఒళ్ళంతా హోనం చేసి పడేశారు. సంసోను బంధించి పడేశారు, బాధించారు. ఆఖరికి సంసోను బలైపోయాడండి. కారణం తెలుసా? దేవుడు సంసోనుకు దూరం అయిపోయాడు. సంసోను చేస్తున్న పాపాన్ని తట్టుకోలేక తట్టుకోలేక దేవుడు సంసోనుకు దూరమైనప్పుడు, దేవుడు దేవుని సన్నిధిని సంసోను పోగొట్టుకున్నప్పుడు సంసోను జీవితం నాశనం అయిపోయింది. సహోదరి సహోదరులు, ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నీ అందాన్ని ఆధారం చేసుకొని, నీ ఆకారాన్ని ఆధారం చేసుకొని, నీ ఆరోగ్యాన్ని ఆధారం చేసుకొని చేయకూడని పనులు చేస్తూ, చూడకూడని వాటిని చూస్తూ ఒకవేళ నీ శరీరాన్ని మలినం చేసుకుంటున్నట్లయితే వినో, చూస్తూ చూస్తూ దేవుడు ఏదో ఒక సమయంలో సడన్గా నిన్ను వదిలేస్తాడు. నిన్ను వదిలేశాడయ్యా అంటే తప్పించుకోలేవు. పొంచి ఉన్న ప్రమాదాన్ని తప్పించుకోలేవు. నిన్ను, నీ జీవితాన్ని, నీ భవిష్యత్తును నాశనం చేయడానికి కాచుకుని కూర్చున్నటువంటి సైతాన్ యొక్క శక్తిని తట్టుకోలేవు, ఎదిరించలేవు.